హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బుడంకాయ ముల్లంగితో రా ఫుడ్ హల్వా చేస్తున్నాను. చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. కావలసిన పదార్థాలు చూడండి. బుడంకాయ ఒకటి, పైనాపిల్ సగము, ఒక చిన్న పెద్ద అరటిపండు అయితే ఒకటి, లేదా చిన్న అరటిపండు అయితే రెండు,
రూమ్ దొరికిందా?
కొద్దిగా బెల్లం, జీడిపప్పు, కొద్దిగా తేనె, రెండు ముల్లంగి, ఒక పచ్చి కొబ్బరి చిప్ప, మామిడికాయ.
అబ్బో, ఎంత దూరం?
మామిడికాయ కొద్దిగానే తీసుకోవాలి. ఎలా తయారు చేయాలో చూద్దామా? మనం తీసుకున్న పదార్థాలన్నీ ఈ విధంగా ముల్లంగి చెక్కు తీసుకొని శుభ్రం చేసుకొని ఇలా తురుముకోవాలి. పచ్చి కొబ్బరి తురుముకోవాలి. అలాగే బుడంకాయ తురుముకోవాలి. మామిడికాయ తురుము కొద్దిగా, ఒక్క పీస్ మామిడికాయ, మనం కొద్దిగానే చేస్తున్నాం కాబట్టి ఒక పీస్ మామిడికాయ తీసుకోవాలి. అలాగే పైనాపిల్ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అరటిపండు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముల్లంగి తీసుకొని తురుముకున్నాం కదా, చెక్కు తీసి ఈ విధంగా అంతా రసం పిండేయాలి. ముల్లంగి మొత్తాన్ని ఇలా రసం పిండేసుకోవాలి. ఈ రసం కూడా తాగితే చాలా మంచిది. రసం పిండేసిన తర్వాత ముల్లంగి మొత్తం ఇట్లా పొడి పొడిగా వేసేసుకోవాలి. ముల్లంగిలో మనం కట్ చేసుకున్న పైనాపిల్ ముక్కలు, అరటిపండు ముక్కలు, అలాగే మామిడికాయ తురుము, చెక్కు తీసిన బుడంకాయ తురుము, పచ్చి కొబ్బరి తురుము, కొద్దిగా బెల్లం, టేస్ట్ కొరకు జీడిపప్పు కట్ చేసుకోవాలి, కొద్దిగా తేనె, ఇవన్నీ వేసి బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే మామిడి పండు ముక్కలు కూడా వేయాలండి. ఇందాక చెప్పడం మరిచాను. మామిడి పండు ముక్కలు వేసి అన్నీ బాగా మిక్స్ చేయాలి. చూడండి, బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. ముల్లంగి బుడంకాయ రా ఫుడ్ హల్వా రెడీ. మీరు కూడా ఒకసారి తయారు చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అద్భుతంగా ఉంటుంది, టేస్ట్ అదిరిపోతుంది. Thank you so much.